అందరికీ నమస్కారం. నేను ఇవాళ సత్యసాయి జిల్లా npkunta Pedapalli village దగ్గరలో ఉన్న సోలార్ ప్లాంట్కి అయితే సర్వే చేయడానికి వచ్చాను. ఈ ప్లాంట్లో టోటల్గా సెవెన్ పాయింట్స్ కావాలని మనల్ని అప్రోచ్ అయ్యారు. కొన్ని సెలెక్టెడ్ ఏరియాస్ చూపించారు. ఆ ఏరియాలోనే సెవెన్ పాయింట్స్ అయితే రికమెండ్ చేయడం జరిగింది. ఈ పాయింట్స్ అన్నీ కూడా ఒక టూ డేస్లో డ్రిల్ చేయడం జరుగుతుంది. వాటి స్టేటస్ కూడా నేను పోస్ట్ చేస్తాను. ఇది బాగా హిల్లీ ఏరియా. ఇదివరకు ఈ సోలార్ ప్లాంట్లో డ్రిల్లింగ్స్ కూడా ఏవి చేసి లేవు. సో మనం ఇచ్చిన పాయింట్సే డ్రిల్ చేయడం జరుగుతుంది. Thank you.